Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఆషాఢ మాసంలో సరదాగా అలా వనభోజనాలు అయితే చేస్తున్నాం ఇక్కడ. ఈ ఫుల్ వీడియో అయితే ఈ బ్లాగ్ మీకు చాలా బాగుంటుంది. పూర్తి వివరాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు నెమలి చూడండి ఎంత చక్కగా వెళ్తుందో. అది నన్ను చూసి ఇంకా లోపలికి వెళ్ళిపోయింది, పూర్తిగా కనపడలేదు. అలా మేము ఇదంతా తిరుగుతుంటే అక్కడ కనిపించింది అనమాట. ముందైతే ఇంట్లో స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ అయితే మేము పొద్దున్నే రెడీ అయిపోయి ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని బయలుదేరిపోయాము. ఫస్ట్ అయితే మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చూపించాను మీకు. అక్కడ టెంపుల్ చేసుకున్న దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే ఫామ్ హౌస్లో ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాము. ఫామ్ హౌస్లో బ్లాగ్ ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా ఇంతకుముందు. ఇప్పుడు వచ్చేసి అయితే మేము ఫామ్ హౌస్ కాకుండా ఇంకో ప్లేస్కి వెళ్ళాము. చాలా బాగుంది ఇదైతే నిజంగా కూడా. అసలు ఈ హైదరాబాద్లో ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందా అని చాలామందికి తెలియదు, నాకు తెలిసి అయితే చాలా వరకు. ఎంత బాగుందంటే అది ఎక్కడ ఏంటనేది కూడా పూర్తిగా తెలియజేస్తాను కాబట్టి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా టెంపుల్కి అయితే చేరుకున్నాము చిలుకూరికి. ఇంకా దర్శనం అయిన తర్వాత బాలాజీ దర్శనం చేసేసుకొని ఇక్కడ కాసేపు కూర్చున్నాము. ఇక్కడ శివుడు కూడా ఉంటాడు, శివుడి దర్శనం కూడా అయింది. దర్శనం తర్వాత బయటకు వస్తూ షాపులు అన్నీ చూస్తూ వచ్చామన్నమాట. బయటికి రాగానే ఇంకా మా వాళ్ళకి ఫ్రూట్ చూడగానే మ్యాంగోస్ కావాలని చెప్పేసి మ్యాంగోస్ అయితే తీసుకున్నారు. ఇంకా తర్వాత ఇంకెళ్ళిపోతున్నాము. బయట ఏం తినొద్దని మేము ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని వచ్చాము. ఎప్పుడు ఇటు వచ్చినా మేము అలానే చేస్తాము ఫుడ్.
ఇంకా మ్యాంగోస్ తిన్నారు. అక్కడ అది షాపింగ్ కొన్ని మా పిల్లలు అవి ఇవి కొనుక్కున్నారు. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. టైం అయితే 12 అయిందనమాట. 12 లోపు మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము ఫుడ్ అది తెచ్చుకున్నాం కదా, ఇంకా పకోడీ అదంతా వీళ్ళైతే కార్లో తినేశారు. ఇంకా పులిహోర అవి ఇవి తీసుకొచ్చామన్నమాట. ఒక ఇంతకుముందు ఉన్న ఫామ్ హౌస్కి వెళ్దాం అనుకున్నాం కానీ అటు సైడ్ లాంగ్ కాబట్టి ఇంకా దారిలో ఉన్నవి చూద్దాం అనుకుంటూ మ్యాప్ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడైతే ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. ఎంత అద్భుతంగా ఉందంటే ఇది నిజంగా అసలు ఎంత పెద్ద ప్లేస్ అంటే ఇంకా మాటల్లో చెప్పలేము. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇక్కడ చెరువు ఉంది, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, మంచి అసలు ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉందని అసలు మాకు తెలియదు నిజంగా. అసలు నాకైతే అసలే నాకు మొక్కలంటే చాలా పిచ్చి. ఈ గ్రీనరీలో నేను అనుకున్నదంతా జరిగింది అనమాట. చాలా బాగుంది. కాసేపు అంతా అటు ఇటు తిరిగేసి ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే ఒక చోట కూర్చొని ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. అసలు ఎటు చూసినా అసలు ప్లేస్ అయితే చెట్లు, కొండలు, రాళ్ళు అసలు ఎంత బాగుందో. పులిహోర తీసుకొచ్చాము కదా, ఆల్రెడీ పకోడీ పులిహోర ఒకేసారి తిందామంటే మా వాళ్ళకి ఆకలేసిందని చెప్పేసి పకోడీ కార్లోనే కానిచ్చేసారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక నేను అదేం తీయలేదు. పకోడీ కూడా చాలానే తీసుకొచ్చాను. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి ఇంకా దర్శనం తర్వాత తినేసారనమాట. ఇంకా పులిహోర అసలు యాక్చువల్లీ మేము ఓన్లీ ఇట్లా వనభోజనానికి రావాలనే ప్లాన్ చేసాం, కానీ అమ్మ ఇంటి దగ్గర వెళ్దాం రండి అన్నది. సర్లే అక్కడికి వెళ్ళొచ్చులే అనుకున్నాము అని చెప్పేసి ఇలా వచ్చినప్పుడు మేము ఎవ్రీ టైం కూడా ఫుడ్ అయితే ఖచ్చితంగా తెచ్చుకొని ఇలా చెట్ల దగ్గర అయితే తినేసి వెళ్తూ ఉంటాము. ఇప్పుడు కూడా అదే చేసాము. అసలు ఎంత మంచి ఫీల్ వచ్చిందంటే, అసలు ఎంత బాగుందంటే అసలు చాలా మంచి ప్లేసు. ఇంకా మొత్తం చూపిస్తాము. ఇది జస్ట్ ఫ్రంట్ సైడ్ అనమాట. లోపలంతా ఎలా ఉందనేది కూడా మీకు మొత్తం వీడియోలో తెలియజేస్తాను కాబట్టి మీరు కూడా ఒక మంచి ప్లేస్ చూసిన ఫీల్ అయితే మీకు తప్పకుండా కలుగుతుంది. ఇది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకా ఫుడ్ అయితే తినడం అయితే అయిపోయింది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఫుడ్కి కానీ టికెట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టికెట్ తీసుకొని వెళ్ళాలి. మేము వెళ్ళినప్పుడు కూడా అసలు ఇది సండే కాబట్టి డే టైంలో అంతా ఎవరు లేరు. మేము ఎగ్జిట్ అయ్యేటప్పుడు మాత్రం చాలా మంది వస్తున్నారు ఈవినింగ్ టైంలో. అసలు ఇది ఒక అంటే మామూలు చిన్న సన్నటి పార్కు కాదు, పెద్ద ప్లేస్ అన్నమాట. అసలు ఇందులో లేని పక్షులు లేవు. అసలు ఎంత బాగుందంటే స్టార్టింగ్ మీకు చూపించాను కదా, నెమలి కూడా మేము అనుకోకుండా ఆ దారి వెంట వెళ్తుంటే అది కనిపించింది అనమాట. అందుకే అది అసలు నేను ఫస్ట్ టైం చూడడం, అందుకే కెమెరా అది అసలు మనం చూస్తే వెళ్ళిపోతుంది. ఏదో జస్ట్ చిన్న క్లిప్ అయితే తీసాను.
ఇంకా ఫుడ్ అయితే అందరం తినడం అయిపోయింది. ఇక్కడ టైం వచ్చేసి అయితే 1 అవుతుంది. మేము తినేటప్పుడు 1 అయింది. ఈవినింగ్ 5:30 వరకు అయితే ఇక్కడ ఉన్నాం మేము. ఇంకా మొత్తం చూసి తిరిగి ఇంకా ఫుడ్ తిన్నాం కదా, హ్యాపీగా అంతా చూసేసామన్నమాట. ఎన్ని మొక్కలు ఉన్నాయో ఇందులో అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద రాళ్ళు, చెట్లు, అసలు ఎంత బాగుందంటే ఇదేదో అడవిలో ఉన్న అన్న ఫీల్ అయితే వచ్చింది అసలు. ప్రతి ఒక్క మొక్క కూడా పెద్దవి ఉన్నాయన్నమాట. మామూలుగా చిన్న చిన్న పార్కులలో అయితే ఏంటంటే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఇది అలా కాదు. ఇది చిలుకూరుకి సైడే ఉంటుంది. ఇది చిలుకూరు కిందకే వస్తుందంట. వర్షం వచ్చినా కూడా దీనిపైన ఉండొచ్చు. ఇక్కడ ఏమైనా బర్త్డేస్ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు అంట. ఇక్కడ ఫుడ్ కూడా కొంతమంది కుక్ చేసుకొని అట్లా వనభోజనాలు లాగా వచ్చేసి ఇక్కడ ఫుడ్ కూడా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అసలు ఒక చిన్నది చెరువులాగా భలే అనిపించింది. వాటర్ కూడా బాగున్నాయి. అసలు ఆ చెరువు దగ్గరనైతే ఎంతమంది రీల్స్ చేయటం, ఎంత అసలు ఇంత మంచి ప్లేస్ చూసినందుకు నేనైతే మాటల్లో చెప్పలేను. నా హ్యాపీనెస్ అయితే చాలా బాగుంది. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే అటు దాని పక్కకు వెళ్ళనీయట్లేదు, ఏమో పిల్లలు మళ్ళీ తెలియకుండా దిగుతారేమో అని చెప్పేసి. చూడండి, వాటర్ అయితే కొన్నే ఉన్నాయి. వర్షాలు బాగా పడితే ఇది మొత్తం నిండిపోతుందంట. ఇంకా కాసేపు నేను కొంచెం ముందుకెళ్ళాను, కానీ నాకు వాటర్ అంటే చాలా భయం. ఇక్కడనైతే నిజంగా ఎన్ని అవర్స్ ఉన్నా కూడా అసలు టైం తెలియలేదు, అసలు అంత బాగా అనిపించింది. అసలు ఎండ తెలియలేదు, ఏం అనిపించలేదు మాకు. అలా తిరుగుతూనే ఉన్నాం. అసలు ఎన్ని కిలోమీటర్స్ తిరిగామో మాకే తెలియదు అసలుకు. నడుస్తూనే ఉన్నాము మంచిగా. అంతా మట్టి మట్టే, ఎలాంటి రోడ్డు లేదు కాబట్టి చక్కగా ఎంత దూరమైనా నడవచ్చు. ఇంకా మా పిల్లలు చూడండి, రాళ్ళు వేస్తూ ఆడుతూ ఉన్నారు వాటర్లో.
ఇట్లా లేదే.
రీతు ఇటు చూడు చెర్రీ, ఇటు చూడు చెర్రీ, చెర్రీ రీతు ఇటు చూడవా రీతు, రిత్విక్.
చెప్పు.
ఇక్కడైతే ఇది ఇటు సైడ్ అనమాట, కొంచెం హైట్లో ఉంటుంది. ఫస్ట్ చూపించిందో డౌన్లోకి వెళ్ళాము. ఇక్కడ కాసేపు మంచిగా అనిపించింది, కూల్గా ఉంది వెదర్ అయితే. అందుకే కాస్త అక్కడ కూర్చుని కబుర్లు చెప్తూ ఉన్నాము మా హస్బెండ్తో. చాలా బాగా అనిపించింది. ఏదో ఊర్లో చెరువు దగ్గరికి వెళ్ళిన ఫీల్ అయితే వచ్చింది, అంత బాగుంది అసలుకు. అసలు ఆ నీళ్ళు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, అసలు చాలా బాగా అనిపించింది.
ఇలాంటి ప్లేస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ హైదరాబాద్ నగరంలో ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందంటే నిజంగా హ్యాపీ అని చెప్పాలి. ఇంకా దీనిపైకి వెళ్తే ఇక్కడ ఒకటి మంచిది, అసలు ఎంత బాగా కట్టారో. దీనిపైకి ఎక్కామనుకో మొత్తం మేము ఇప్పుడు ఏ ప్లేస్ అయితే తిరిగామో అదంతా కూడా ఇందులో వ్యూ అయితే కనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది అసలు. ఇదంతా తిరిగేసామా అనిపించింది ఇది ఎక్కి చూస్తే మాత్రం నిజంగా. చాలా బాగా చేశారు అసలు. ఇదంతా గవర్నమెంట్ చేసింది, గవర్నమెంట్ కిందకి వస్తుంది ఇదంతా కూడా. అసలు భలే ఉందనిపించింది నిజానికి. మా వాళ్ళందరూ ముందే వెళ్ళి మంచిగా సిట్టింగ్ వేశారు, అక్కడ కూర్చుని పోయారు. ఆ పైకి వెళ్తే హెయిర్ ఫుల్ వస్తుంది అనమాట, గాలి బాగా వస్తుంది. మళ్ళీ వ్యూ కూడా చాలా బాగుంది, మొత్తం మొక్కలు అదంతా కూడా భలే కనిపించింది అనమాట. ఇంకా చాలామంది ఇక పైకి వచ్చారు కదా, ఇంకా ఫోటోలు వీడియోస్ ఇవే అన్నమాట పైన అంతా కూడా. ఇక్కడైతే దాదాపు చాలాసేపు కూర్చున్నాం, 1 అవర్ పైగా, ఎందుకంటే బాగుంది అసలు పైన నుండి చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ మీరు చూడొచ్చు వ్యూ అంతా కూడా ఎలా ఉందంటే, ఇక మేము తిరిగిన ప్లేస్ అంతా ఇది అంతా చాలా వరకు ఇంకా చాలా తిరిగాము, మొత్తం ఈ చుట్టూ అంతా తిరిగాము. ఇంకా కొంచెం ఉంది ప్లేస్ తిరిగేది. అప్పుడు అక్కడైతే కాస్త 1 అవర్ అలా కూర్చుని పోయాము. చూసారు కదా, ఎటు చూసిన మొక్కలతో నిండిపోయింది అసలు. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే. అందుకే నేను పదే పదే ఇది ఎంత బాగుందని నాకు వస్తుంది, ఎందుకంటే అంత మంచి లొకేషన్ అని చెప్పాలి. మేము అప్పుడు చెరువు అని చెప్పాము కదా, అది అక్కడ పైనుండి తీస్తుంటే. ఇంకా సిటీ కూడా దగ్గరలోనే ఉంది. మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా వెళ్ళాలనిపించింది. అక్కడ అన్నీ మనం ఏ సెలబ్రేషన్ అయినా చేసుకోవచ్చు, కాకపోతే ప్రతి ఒక్కదానికి టికెట్ అనేది ఉంటుంది. ఇంకా ఇది చాలామందికి తెలియదు అనుకుంటా, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇది ఆల్రెడీ కట్టేసి కూడా 3 ఇయర్స్ అయిందంట. మరి మాకైతే మొన్నే కనిపించింది. ఇదైతే మొత్తం కూడా వుడ్డుతో చేసినట్టుగా డిజైన్ చేశారు, కాకపోతే అదంతా కూడా సిమెంటే కానీ మొత్తం వుడ్డుతో చేసిన విధంగా అయితే ఆ కలరింగ్ అయితే చేశారు అంతా కూడా.
నువ్వు
అడవిలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. అలా ఎటు వెళ్తామో మాకు కూడా తెలియదు, అలా వెళ్ళిపోతున్నాం అంతే.
ఏ అప్పుడు మనకు కనపడదు.
ఏ యుద్ధం కదా సార్, ఏం కాదు.
కొండ మీద కొద్దు భయం వేస్తుంది.
ఏం డాడీ?
ఇంకా ఫైనల్లీ తిరిగేసాము. 5 అవుతుంది. ఇంకా మేము 1 o'clock వెళ్ళాం కదా, ఇంకా 5 వరకు అందులో స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు మంచిగా ఫుడ్ తీసుకొచ్చుకొని ఈవినింగ్ వరకు పిల్లలు ఆడుకోవడానికి కూడా లోపల చాలా ప్లేస్ ఉంది కాబట్టి తప్పకుండా వెళ్ళండి. అసలు ఎంత మంచి ప్లేస్ అంటే నిజంగా చాలా బాగుంది. మీకు ఇది అడ్రస్ ఎక్కడ అనేది డిస్క్రిప్షన్లో లింక్ మొత్తం పూర్తి వివరాలు అయితే పెడతాను.
మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్ చెక్ చేయొచ్చు. ఇది సిటీకి దగ్గరలోనే ఉంది, కాకపోతే అది చిలుకూరు కిందకి వస్తుందంట. చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అలాగే మా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ చాలా చాలా ఇంపార్టెంట్, మరొకరికి షేర్ అవుతుంది వీడియో కాబట్టి. ఇది friends, please support me. Thanks for watching.